హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా చాలా బాగుండాలని, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా చపాతీ చేసేస్తున్నాను అనమాట. నిన్న కొంచెం మటన్ గ్రేవీ కొంచెం ఉన్నది, ఇంకా ఉంది కదా అని చెప్పేసి ఇంకా చపాతీ అయితే చేసేసి ఇంకా అందరికీ పెట్టేశాను. చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకేదైనా కర్రీ ఉంటే ఇంక చపాతీ చేసేసుకుంటే సరిపోతుంది కదా, ఇంక అందుకని అలా చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా టిఫిన్ అంతా చేసేసి ఇంక ఈరోజు మార్నింగ్ కాఫీ కూడా తాగలేదన్నమాట అసలు. అంటే ఇంకా తర్వాత తాగుదాంలే అని చెప్పి మర్చిపోయాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం అయితే పాలు అది కలిపేసుకుని తాగేసాను అనమాట. ఎందుకంటే టీ కాఫీ కంటే కొంచెం పాలు తాగడమే మంచిది కదా. ఇంకా అంతే, ఈరోజు కొంచెం తర్వాత తాగుదామని చెప్పి అలా బ్రేక్ పడిపోయింది. ఇంక టిఫిన్ అయిన తర్వాత కొంచెం పాలు అయితే తాగేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసి ఇంకా హాల్ అయ్యి సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పిల్లలుంటే ఇంకెలా పడితే అలా ఉంటుంది కదా. ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళ సెలవులు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కదా. ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేనే కొంచెం కొంచెం సర్దుకుంటున్నాను అనమాట ఇవన్నీని. ఇంకా అక్కడే ఆ సోఫా మధ్యలో ఎప్పుడు పుస్తకాలు ఉంటాయన్నమాట. ఇంకా ఇంకా పుస్తకాలన్నీ అస్తమానం తీస్తూ ఉంటాను, అన్నీ సర్దేస్తూ ఉంటాను, మళ్ళీ గజిబిజి అయిపోతూ ఉంటుంది. ఈయన ఏంటో పుస్తకాలు పుస్తకాలు రాస్తూనే ఉంటారు. ఇంకా ఇంకా సాయంకాలం మొదలు పెడతారు నాలుగు గంటలకి, ఏం రాస్తారో తెలియదు, ఇంక అన్నీ రాస్తూ ఉంటారన్నమాట. పుస్తకాలు పుస్తకాలు రాసేస్తున్నారు ఇక్కడ. ఇంక అక్కడైతే ఎన్ని పుస్తకాలు అయిపోయినాయి చూసారా. ఇంకా అవన్నీ ఒకసారి తీసేస్తున్నాను. ఇంకా అక్కడే దగ్గరగా పెట్టుకుంటారు ఈయన, అంటే రాసుకోవడానికి అది వీలుగా ఉంటుంది. ఇంకా అలా హాల్లో సోఫాలో కూర్చొని రాసుకుంటారు. అందుకని చెప్పి అక్కడ అవన్నీ పెట్టుకుంటారన్నమాట. ఇక్కడైతే నేను మళ్ళీ నాకు స్కూల్ టైము జ్ఞాపకం వచ్చిందన్నమాట. అప్పుడైతే ఇలాగే పుస్తకాలు ఎన్ని పుస్తకాలన్నా అలా చేతితో పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడంటే పిల్లలు బ్యాగులని అవని ఎన్ని బ్యాగులు మారుస్తారు కదా. అప్పుడైతే మేము అలా చేతితోనే పుస్తకాలు పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళం. నాకు భలే నవ్వు వచ్చింది. మళ్ళీ నాకు సరదాగా అలా పుస్తకాలు పట్టుకుంటే మళ్ళీ ఆ స్కూల్ టైం గుర్తొచ్చింది అన్నమాట నాకు. ఇంక ఇవి ఎక్కడెక్కడ అన్నీ సర్దేస్తున్నాను. మళ్ళీ ఇందులో ఏ ఒక్కటి మిస్ అయినా అంతే సంగతులు అన్నమాట. అందుకని ఇంకేమీ కదపకుండా ఎలా ఉన్నాయి అలా తీసేసి ఇంకా అంటే కొంచెం నీట్గా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకెప్పుడు అక్కడ పుస్తకాలు ఉంటేనే ఉంటాయి. ఎన్ని పుస్తకాలు, డైరీ అని అదని ఇదని ఇంక అన్నీ ఉంటాయి. ఎవరైనా పెళ్లి కార్డులు ఇచ్చినా కూడా అక్కడే పెడతాం, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతాం కదా ఎక్కడైనా పెడితే. ఇంకా అక్కడ పెడితే గుర్తుగా ఉంటుందని చెప్పి అలా పెడతాం. అవన్నీ పెట్టేశాక అలా కవర్ చేస్తాను అనమాట. టెడ్డీ బేర్ పెట్టి అక్కడ పిల్లో పెట్టేసి ఇంకా అలా కవర్ చేస్తాను అనమాట నేను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ ఇంకా సర్దేస్తే ఓ పని అయిపోద్ది కదా. ఇంకా అన్నీ సర్దుతూ ఉంటాను అస్తమానం, ఇంక ఇదే పని. ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ అప్పుడు ఇంక మళ్ళీ వంట చెయ్యాలి కదా అని చెప్పేసి ఇంక ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట నేను.
ఇంకా మా అబ్బాయి అయితే మాట్లాడుతూ ఇంకా మా అబ్బాయితో మాట్లాడుతూ అలా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా అలా సర్దేసుకున్నాను. ఇంకా పాపం వాడికి ఇంకా రెండు మూడు రోజుల నుంచి ఒంట్లో బాగోలేదన్నమాట. ఇంకా ఫీవర్గా ఉంది ఆడికి. లేదంటే ఆడు చాలా హెల్ప్ చేస్తాడు. ఇంటి దగ్గర ఉంటే మాత్రం చాలా బాగా హెల్ప్ చేస్తాడనమాట. ఆడికే ఒంట్లో బాగోలేదు, ఇంకా కాలేజ్కి అయితే వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంక ఇక్కడైతే కొంచెం అంతా అన్నీ క్లీన్ క్లీన్ చేసేసుకుని క్లియర్ చేసేసుకున్నాను. ఇంక తర్వాత బెడ్రూమ్లోకి అయితే వచ్చాను. ఇంక ఈ కబోర్డ్ చూడండి, నాకైతే తలపోటు వచ్చేస్తుంది. ఎన్నిసార్లు సర్దినా ఈ మధ్య కొంచెం చాలా టైం పట్టేస్తుంది, ఇంక సర్దలేదు. ఇంక మళ్ళీ అన్నీ గజిబిజి అయిపోయినాయి చూసారా. మళ్ళీ సర్దాలంటే అసలు ఓపిక అయితే లేదు. కానీ ఒకరోజు ఇవన్నీ సర్దుకోవాలి, తలపోటు వచ్చేస్తుంది ఇవన్నీ చూస్తుంటే. ఇంక ఇలా తీస్తే మీద పడిపోయేటట్టుగా ఉన్నాయన్నమాట చూసారా, అన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి. ఇది ఒక రోజు సర్దుకోవాలి. నాకు కొంచెం బాగున్నప్పుడు అయితే సర్దుతాను. ఇంక ఈ పక్కన వచ్చేసి ఈయనదైతే ఎప్పుడు నీట్గానే ఉంటుంది, అన్నీ ఇస్త్రీ చేసి ఉంటాయి కనుక అవి ఇంకా అలా చెక్కు చెదరవు. ఆయనకు ఒక చిన్న కబోర్డ్ ఇచ్చానంట, నేనైతే ఫుల్గా తీసేసుకున్నాను అని అంటూ ఉంటారు. ఎక్కడన్నా ఇంతే కదా, మీ ఇంట్లో కూడా అంతే కదా. మనకి ఎక్కువ శారీస్ అవి ఉంటాయి కనుక కొంచెం మనం ఎక్కువగా ఎక్కువగా ఆక్రమించేస్తాము, వాళ్ళకి చిన్నది ఇస్తాము. ఇంక ఇక్కడైతే ఇంకా బాగా బయటకు వచ్చేసి ఇవన్నీ కొంచెం సర్దుతున్నాను అనమాట. చెప్పుల స్టాండ్ అక్కడ ఉంటుంది కానీ చెప్పులు మాత్రం అక్కడ ఉండవండి, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి ఉంటాయన్నమాట. ఇంకా మా అబ్బాయి అయితే అక్కడ అక్కడ స్టాండ్ దగ్గర పెట్టాడు, ఎక్కడెక్కడ పెడతాడు. అవన్నీ తీసుకొచ్చి అయితే నేను ఇంక సర్దేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఈ మోరీ దగ్గర తెగ ఎండ వచ్చేస్తుంది అన్నమాట. ఈ బకెట్లన్నీ అక్కడే పెట్టేశాను అనుకో, అది ప్లాస్టిక్ కదా, కొంచెం కరిగిపోయినట్టు అయిపోతాయి, కలర్ కూడా చేంజ్ అయిపోతాయి అని చెప్పి అవన్నీ పక్కన పెడుతున్నాను. ఇంక ఇలా అయితే ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేస్తాను అనమాట నేను. ఇంకా తర్వాత ఇంకా అన్నీ సర్దేసుకున్న తర్వాత అప్పుడైతే వంట సెక్షన్కి వచ్చానండి. ఈయనైతే ఆ కాకరకాయలు తీసుకొచ్చారు కదా, ఇంకా అది గ్రేవీ కర్రీ కింద వండేసి ఇంకా పెసరపప్పు బీరకాయ అయితే నా కోసం నేను వండుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే ఇంక రైస్ కడిగి పెట్టేస్తున్నాను. ఇది కడిగి పెట్టేస్తే అది అవుతూ ఉంటుంది, ఈలోగా ఇవన్నీ రెడీ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంక రైస్ అయితే కడిగేస్తున్నాను. ఇంతలోగా అమ్మ వచ్చింది. అమ్మ వస్తే ఇంకా అమ్మకి కొన్ని పనులు అప్పచెప్పాను అనమాట. అంటే ఆ కాకరకాయ ఇవన్నీ అంటే నేను కోసే టైంకి వచ్చింది అమ్మ, నేను చేస్తానంటే వద్దులేమ్మ ఇవి ఎంత ఎంత పావు కేజీ ఎంత ఉన్నాయి వద్దు నేను చేసేస్తానులే అని చెప్పి బీరకాయ ఒకటే ఒకటి ఉన్నదన్నమాట. ఆ బీరకాయ మాత్రం అమ్మకి ఇచ్చాను అది చెక్కమని. ఇంకా అమ్మ అయితే బీరకాయ చెక్క అయితే ఇచ్చేసింది. ఇంక ఈ పక్కనైతే రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ అవుతూ ఉంటుంది కదా, ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఆ రెండు కర్రీలు చేసేద్దాము అని చెప్పేసి అయితే ఇంక రైస్ పెట్టేశాను. కొలతగా నీళ్ళు అయితే వేసేసాను అనమాట నేను.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పెసరపప్పు అయితే నానబెడుతున్నాను. పెసరపప్పు కొంచెం కడిగేసి అది కూడా కడిగేసి ఈలోగా పక్కన పెట్టేస్తాను. మీరు రైస్లో కొంచెం లైట్గా ఉప్పేస్తారా? నేను చిటికెడు ఉప్పేస్తానండి. మీరు కూడా వేస్తారేమో కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక పెసరపప్పు అయితే ఇంక వేసేసుకుని ఇంకా ఇది కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగైతే తెచ్చేస్తాను. తెచ్చేసి అది వాటర్ వేసి నానబెట్టేస్తాను. ఈలోగా బీరకాయ చెక్కేలోగా ఇది కొంచెం నానుతుంది కదా. ఏంటక్క ఈరోజు చుడిదార్ వేసాం అనుకుంటున్నారా? అవునండి, నైటీ వేసుకొని వేసుకుని బోర్ కొట్టింది. ఇంకా నేను ఇంక వేసుకోలేక అది వేసుకుంటున్నాను. కానీ నేనైతే ఇంకా నాకే కొంచెం ఇదిగా ఉంటుంది వేసుకోవడానికి. కాకపోతే ఏంటంటే ఇంకా ఈరోజైతే ఇంక చుడీదార్ వేసాను, చూద్దాము కొద్దిగా ఫ్రీగా ఉందా లేదంటే కొంచెం ఇబ్బందిగా ఇబ్బందిగానే ఉంటుంది. కాకపోతే ఇంకా సర్దుకోవాలి కదా, ఇంకొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కాకపోతే ఇంక ఈరోజు అయితే వేసాను అనమాట. నాకే వేసుకుని వేసుకుని బోర్ కొట్టేసింది. ఇంక ఇక్కడైతే పెసరపప్పు అయితే పెట్టేశాను. అందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసేసి కొంచెం పసుపు కూడా వేసేసి కొంచెం ఆయిల్ అయితే వేసేసాను. ఇంక ఈలోగా అది కూడా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా దాన్ని మనం చూడక్కర్లేదు. ఇంక ఇటు పక్క కూర తాలింపు పెట్టేస్తాను. ఆయిల్ వేస్తే కొంచెం తొందరగా ఉడుకుతుంది కదా ఇంకా అని చెప్పేసి ఇంకా అది కూడా వేసాను. ఆ పక్కన కూడా ఇంకా రైస్ పెట్టేసాను కదా, అది అవుతూ ఉంది. మీరేం చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడైతే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆకాకరకాయ వండేద్దామని చెప్పేసి ఇంకా దానికోసం అయితే ఇంకైతే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని ఇప్పుడు దీనికి కొంచెం గ్రేవీ కోసం అయితే కొంచెం మసాలా రెడీ చేసుకోవాలి. ఆకాకరకాయ మీరు ఎలా వండుతారో అది కూడా కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం కొంచెం యాలకులు, కొంచెం లవంగాలు, చెక్కలు అన్నీ రెండేసి రెండేసి అయితే వేస్తున్నాను. అందులోనే కొంచెం జీడిపప్పు, కొంచెం కొబ్బరి ఇవన్నీ వేసేసుకుని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ముందు బాగుంటుంది గ్రేవీ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేయకపోయి ఉండుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఇంకా చికెన్ మటన్ ఎందుకండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఆకాకరకాయలు గురించి మీకు తెలిసిందే కదా, చాలా బాగుంటుంది కూర టేస్ట్ వచ్చేసి. ఇంక ఇవన్నీ వేసేసి జీడిపప్పు కొబ్బరి కూడా వేసేసుకోవాలి. కొంచెం కొబ్బరి అయితే వేస్తున్నాను. వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు కూడా అందులో వేసేసి ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇది గ్రేవీ కోసం అయితే ఇలా ముందు ఇవి రెడీ చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి.
పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది, తొందరగానే ఉడికిపోతుంది, పెద్ద టైం ఏం పట్టదు. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇప్పుడు టమాటా వేసేసుకుని అది కూడా చక్కగా ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ పచ్చిదనం పోయేంత వరకు వే వేయించుకోవాలి. ఇంకా నైట్ ఇంకా ఒకవేళ చపాతీ చేస్తే చపాతీకి గ్రేవీ అద్దిరిపోతుందండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా అందులో వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, నా పేస్ట్ అయితే వేసేసాను. ఇంక ఇందులో ఎటువంటి ఏమీ వేయక్కర్లేదు, భలే సింపుల్గా అయితే అయిపోద్ది. ఆ కాకరకాయలు చూసారా, ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక కాకరకాయ అని వచ్చేసి నాలుగు ముక్కల కింద కట్ చేసుకున్నాను అనమాట. అక్కడైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అంతా మిక్సీ జార్లోకి తీసేసుకుని ఇది ఇంక ఫ్యాన్ కింద పెట్టేస్తాను. ఇది చల్లారుతుంది. ఇంకెక్కడ మనం టైం వేస్ట్ చేయకుండానే అందులోనే ఆ కడాయిలోనే ఇంకొంచెం నూనె వేసేసుకుని ఆ కాకరకాయలు ఫ్రై చేసేసుకోవాలి. కూరకు సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంక ఇది మా అబ్బాయిని కొంచెం హాల్లో పెట్టేరా ఫ్యాన్ వేసి అని చెప్పాను అనమాట, వాడికి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు ఆ కాకరకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఒక కాకరకాయ నాలుగు ముక్కలుగా కట్ చేశాను కదా, పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంక ఇది వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సేపు ఇలా కలిపేసి కొంచెం అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేయండి. మళ్ళీ గ్రేవీ కోసం ఇంకొంచెం ఉప్పు పడుతుంది, అప్పుడు మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు మట్టుకు కొంచెం అయితే ఒక పావు టేబుల్ స్పూన్ మనం ఉప్పు వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఇంక ఇది వచ్చేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేసి ఉంచేస్తే అది చక్కగా మగ్గుతాయి. ఇంక ఇక్కడ వచ్చి కందిప అది సారీ పెసరపప్పు అవుతుంది. ఇంక నేను ఈ బీరకాయ ఒక్క బీరకాయ ఉందన్నమాట, ఇదైతే చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను. అది అవ్విలోగా ఇది కట్ చేసి పెట్టుకుంటున్నాను నేను. అంటే అమ్మ బీరకాయ చెక్కు తీసేసి ఇచ్చేసింది అన్నమాట. ఇంకా నేను కట్ చేసుకుంటానులేమ్మా ముక్కలు అని చెప్పాను. ఇంకెక్కడ టైం వేస్ట్ అవ్వలేదు చూసారా, అక్కడ అది పెట్టాను. ఇంక ఇక్కడ ఇది అయితే బీరకాయ అయితే రెడీ చేస్తున్నాను. ఎప్పుడు వంట లేట్గానే మొదలు పెడతాను, కానీ తొందరగానే ఒక అరగంటలోనే వంట అయిపోతుందండి. ఇంక మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంటకి చక్కగా వేడిగా ఉంటాయి. ఇంకా పెసరపప్పు బీరకాయ చాలా బాగుంటుంది కదండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఇంక ఇందులో నేను ఎటువంటి చింతపండు ఏమీ వేయట్లేదు, ఇంక టమాటా ఒకటి వేస్తున్నాను కదా, ఇంక అందుకే ఏమీ వేయట్లేదు అనమాట. నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయనమాట, ఇలాగే నచ్చుతుంది. ఇంక ఇప్పుడు పెసరపప్పు ఉడికిపోయింది. ఇంక అందులో వచ్చి ఇంక టమాటా కట్ చేసుకుని ఇంక అలా డైరెక్ట్గా వేసేస్తున్నాను, అక్కడే కట్ చేసి అలా వేసేస్తున్నాను. ఒక్కొక్కసారి అన్నీ రెడీగా పెట్టుకుంటాను, ఒక్కొక్కసారి అలా కట్ చేసి వేసేస్తాను అనమాట.
ఇంకా పెసరపప్పు ఉడికిపోతే ఏంటంటే వాటర్ అంతా తక్కువైపోతుంది కదా, ఇంకా వాటర్ అయితే వేస్తున్నాను. ఈ ఎండలు అయితే ఎండాకాలానికి మించిపోయిందండి, అసలు చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకెంత చెమటలు పడుతున్నాయంటే అంత చెమటలు పడుతున్నాయి. ఇంక మధ్య మధ్యలో ఈ ఆకాకరకాయ వచ్చేసి ఇంకా అలాగ కలుపుకుంటూ ఉండాలి. ముక్క భలే మెత్తగా అయిపోయిందండి, భలే ఉడికిపోయింది. ఎంత టేస్ట్గా ఉంటుందో ఆకాకరకాయ, భలే నచ్చుతుంది నాకైతే. ఇంకేదో మా అబ్బాయి ఏదో చెప్తా ఉంటాడు, నాకు నవ్వు వచ్చేస్తూ ఉంటుంది. అంతరానే కోపం వచ్చేస్తుంది, అంతరానే నవ్వు వచ్చేస్తుంది నాకు. ఏదో చెప్పాడబ్బా, మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేను మర్చిపోయాను కానీ ఏదో అన్నాడు. అది మీకు కూడా చెప్దాం అనుకున్నాను కానీ నాకు అసలు గుర్తు రాలేదు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గుర్తు రాలేదన్నమాట. ఇప్పుడు గుర్తొచ్చింది. ఒరే చల్లారిందిరా అంటే తెలీదమ్మా అంటున్నాడు. ఎరా అది మిక్సీ జార్ పట్టుకొచ్చినప్పుడు తెలుస్తుంది కదరా వేడి అంటే, అప్పుడు నవ్వొచ్చిందన్నమాట నాకు. చల్లారిపోయింది చక్కగానే. ఇప్పుడైతే ఇంక ఇది మిక్సీ పట్టేస్తాను. చెదరకుండా ఉండాలబ్బా అని అనుకుంటూ అయితే మిక్సీ చేసేస్తున్నాను. ఇక్కడైతే ఇంక టమాటా వేస్తాను కదా, ఇంక ఇప్పుడైతే బీరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. కొంచెం బీరకాయ అయితే లైట్గా కొంచెం పీచు వచ్చేసింది, మరీ కాదు ముదరలేదు, మధ్యలో ఉందన్నమాట, ముదరడానికి సిద్ధంగా ఉందన్నమాట. కానీ ముదరలేదు. ఇంకా వేసేసాను. మనం ఏది వేస్ట్ చేయకూడదండి, అది కూడా ఫైబర్ కదా, వేసేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అది వేసిన తర్వాత ఇక్కడ తాలింపుకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పప్పు బీరకాయ తాలింపు పెట్టాలి కదా, దానికోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మధ్యలో ఆకాకరకాయ ఏమో కలుపుతున్నాను. వాడినేమో కరివేపాకు తీసుకొచ్చి తీసుకురారా అంటే తీసుకొచ్చాడు, ఇదేనా అని అడుగుతున్నాడు అనమాట. తక్కువ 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 తీసుకొచ్చాడు, సరిగా తీసుకురాలేదు. మళ్ళీ తీసుకురారా మళ్ళీ తీసుకురారా అని మూడు సార్లు పంపించాను. వాళ్ళకి పని చెప్తే అలా ఉంటుందండి, మనం చేసుకుంటే చక్కగా అయిపోతుంది. ఏదన్నా వాళ్ళకి చెప్పామంటే ఇలా డబల్ డబల్ పనులు అవుతూ ఉంటాయన్నమాట. ఇంకా కాకరకాయ అయితే భలేగా ఉడికిపోయింది, చక్కగా ఉడికిపోయింది. ఇంక సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చాం కదా. ఇంకెప్పుడైతే మిక్సీ జార్ అయితే చేసేస్తా, అదే మిక్సీ ఇదైతే మిక్సీ చేసేస్తాను. ఎందుకంటే ఆ కాకరకాయలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఈ పేస్ట్ వచ్చేసి ఇప్పుడు అందులో వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేసిందే కాబట్టి అంత ఏమీ ఫ్రై చేయక్కర్లేదు. కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు అలా తిప్పేసి ఇంకా కొంచెం వాటర్ వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే అందులో వేసేస్తున్నాను. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా చపాతీకి చెప్పక్కర్లేదు, ఇంకా అదిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత అబ్బా చాలా బాగుందని మీరే కామెంట్ పెడతారు.
ఎందుకంటే లైక్ చేయమంటే మీరు లైక్ చేయరు, కామెంట్ పెట్టండి అంటే మీరు కామెంట్ పెట్టరు కదా! అందుకనే ఇంక మీ ఇష్టానికే వదిలేసానండి. కాకపోతే అడగందే అమ్మైనా పెట్టదు అని అంటారు కదా! ఒక సామెతైనా అంటారు దాన్ని, సామెత ఉంది కదా! అందుకనే నేను ప్రతిరోజు అడుగుతానమాట. ఏదో ఒక రోజు మీరు కరగకపోతారా వెన్నలాగా అని చెప్పేసి. మీ మనసు వెన్నండి. మీరు లైక్ ఇస్తారు, ఏ? నా వీడియోస్ చూస్తారు, నాకు తెలుసు మీ గురించి. మీరు వెన్నలా కరిగిపోతారని చెప్పేసి అని చెప్తున్నాను అనమాట. ఇంక మిక్సీ జార్లో వచ్చి కొంచెం అయితే వాటర్ వేసేసి ఇంక అది కూడా వేస్ట్ చేయకుండా వేసేసుకోవాలి. ఇంకా అది కలిపేసిన తర్వాత గ్రేవీ ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలండి. ఇంకా కారం వేసేసి కొంచెం సేపు వేయించేసి ఇలా వాటర్ అయితే వేసేసుకోవాలి. అసలు ఎంత గ్రేవీగా ఎంత బాగా వస్తుందంటే ఈ కర్రీ. అంటే నేను అన్నిసార్లు చెప్పినా మీరు అనుకుంటారు మీరు వండిన కూర కదా మీరు అన్నిసార్లు చెప్తున్నారు అనుకుంటారు. కాదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం మనం. అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట కర్రీ వచ్చేసి. ఇంక ఇక్కడైతే ఇంక పెసరపప్పు కూడా రెడీ అయిపోయింది. నేను ఇంక తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాను. నాకు ఎందుకో పెసరపప్పులో అంత కారం వేయబుద్ధి అవ్వదు. ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి వేయను. అలా కమ్మగా బాగుంటుంది అన్నమాట. ఎండుమిర్చి, పచ్చిమిర్చి అలాంటి టైంలో కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కారం వేయం కనుక. ఇంకా పెసరపప్పు అయితే భలేగా అయిపోయింది. ఇంక ఇక్కడ ఈ కర్రీ వచ్చేసి కొంచెం అలా సిమ్లో పెట్టేస్తే ఇంకా అది ఉడుకుతుంది. కొంచెం లైట్గా నూనె పైకి వస్తుంది అన్నమాట. ఇంకా అలా ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత అది కూడా ఆపేసాను. ఇంక ఇప్పుడు పెసరపప్పు ఇంక పక్కన తాలింపు పెట్టుకుంటే ఇంకా అయిపోయినట్టే. ఇంక పక్కనైతే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా తాలింపు మీకు తెలిసిందే కదా. ఇంకా కొంచెం అయితే నేను గాను నూనె వేసేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చి ఏంటి ఉల్లిపాయ అండి వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకుంటే అది మీకు ఇష్టమైతే వేసుకోండి. నాకు ఇష్టం కనుక నేను రసంలోని, సాంబార్లోని, పప్పుచారులోని ఇలా నేను ఇంగువ వాడితేనే ఉంటాను. నాకు అంత ఇష్టం అన్నమాట. అది హెల్త్కి చాలా మంచిది. మనం ఎప్పుడూ రుచి అలా చూసుకోకూడదండి. అసలు చెప్పాలంటే ఆరోగ్యానికి ఏది మంచిదో అది మాత్రం మనం వాడుకోవడం మంచిదన్నమాట. అది రుచి బాగోలేదు, ఆ స్మెల్ బాగోలేదు అలా అనుకోకూడదన్నమాట. ఇది మన ఆరోగ్యానికి మంచిది అనుకున్నప్పుడు మనం తప్పకుండా వాడాలి. అందుకనే నేను ఈ ఆరోగ్యం కోసమనే ఇవన్నీ వాడుతూ ఉంటాను. అలవాటు చేసుకున్నాను అనమాట. ఇలా వాడాలి మంచిది ఆరోగ్యానికి అన్నప్పుడు ఇంకా ఒక అలవాటుగా చేసేసుకుని ఇంకా నేను వేసుకుంటాను అనమాట. మీకు నచ్చితే మీరు వేసుకోండి, లేదంటే లేదు.
ఇంకా తాలింపు అయితే అయిపోతుంది. అది ఇంకా అదేంటి గాను నూనె కదా, చిన్న పొంగిపోతుందన్నమాట అది. తాలింపు కొంచెం పెద్ద దాంట్లో వేసుకోవాలి. నేను వేరే దాంట్లో పెడదాం అనుకున్నాను కానీ ఇంకా అలవాట్లో ఇంకా అలాగా ఇంకా దాంతోనే దాంట్లోనే నేను తాలింపు పెడతానేమో, ఇంకా అదొక అలవాటు అయిపోయి ఇంకా అందులో పెట్టేస్తాను అనమాట. అసలు వేరే చిన్న కడాయిలో చక్కగా తాలింపు పెట్టేసుకుని ఇంకా అందులోనే ఇంకా ఈ పప్పు ఏంటంటే తిరగ పెట్టేద్దాము అంటే ఏంటంటే అందులో వేసేద్దాము అని అనుకున్నాను. ఏ మర్చిపోయాను అనమాట. ఇంక మర్చిపోయి మళ్ళీ చిన్నది పెట్టేశాను. ఇంక ఇక్కడ తాలింపు అయితే గుమగుమలాడిపోతుంది అసలుగా. ఇంకా పెసరపప్పు అంటే చాలా బాగుంటుంది. ఇంకా తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా అందులో వేసేసాను. ఎటువంటి కారం అయితే అస్సలు యాడ్ చేయలేదు ఇవాళ నేను. ఎప్పుడు నేను కొంచెం చారులోని పప్పు చారులోని ఇలాంటి కొంచెం కారం వేస్తాను. ఎందుకు పెసరపప్పులో వేయకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా గమనించారా లేదా? ఇక్కడ మా లంచ్ రెడీ అయిపోయిందండి. ఇంకొకసారి చూసేద్దామండి. ఆ కాకరకాయ గ్రేవీ కర్రీ అసలు అద్దిరిపోతుంది రుచి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక పైన అయితే ఇంకొత్తిమీర అయితే వేసేసాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇక్కడ పెసరపప్పు బీరకాయ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి నా కోసం అన్నమాట. ఇంకా మా లంచ్ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. దయచేసి మీరు కామెంట్ పెట్టేసి లైక్ ఇచ్చేయండి.